అందరికీ హాయ్ అండి. నైట్ 12 గంటలకి ఇంకా అప్పుడు తను కేక్ తీసుకొస్తే కట్ చేసాను. కాకపోతే వీడియో తీసాను, అది డిలీట్ అయిపోయిందండి. అందుకే ఇప్పుడు స్టార్టింగ్ ఒకటి కొంచెం ఉంటే అదే పెట్టాను. ఇంకా తర్వాత కట్ చేసిన తర్వాత ఇంకా పడుకొని లేచేసరికి 6 అయింది. అప్పుడు లేచిన తర్వాత స్వీటీ చూసారు, స్వీటీ పడుకుంది. నేను లేచి వచ్చేసరికి అది చూస్తుందన్నమాట. అది అందులో నైట్ పడుకోలేదులేండి మాతో పాటు. అది పడుకునేసరికి 1 గంట 2 అయింది. ఇంకా అందుకే అది పొద్దుట లేవడానికి కూడా ఆలోచిస్తుంది. ఇంకా డైలీ నేను ఎప్పుడు బాబాని చూస్తాను, స్వీటీని చూస్తాను కదా, అందుకే దాన్ని లేకపోతే స్వీటీని చూసి బాబాని చూస్తాను, బాబాని చూసి స్వీటీని చూస్తాను. ఇంకా ఇద్దరిని చూసిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇలా దోమ చూసారా ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా బయట మాత్రం చెట్టు ఆకు కూడా కదలట్లేదు, అంటే గాలి లేదు. ఇంకా కాసేపు ఆగితే ఎలా ఎండ వచ్చేస్తుంది అనుకోండి. ఇంకా వాకింగ్కి రెడీ అవుతూ ఉంటారు వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బాబా వారి దగ్గర పూజ కూడా చేసేసుకున్నాను, అయిపోయింది. కొబ్బరికాయ ఉంటే పెట్టేసి పువ్వులు మాత్రం లేవండి. పుట్టినరోజు పూట కూడా పువ్వులు బాబావారికి పెట్టలేదని కొంచెం బాధ అనిపించింది. ఇంకా సరే అని ఇంకా కేక్ కూడా పెట్టేసి బాబావారికి పూజ మాత్రం అయిపోయింది. ఇంకా స్వీటీ కూడా పడుకొని ఉంది, ఇంకా అది లేవలేదు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అది చేసేసుకున్నాను ఇలా సింపుల్గానే. తులసమ్మ దగ్గర కూడా కొద్ది పెట్టి అందులో తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడం కూడా అలవాటు కదండి. తులసమ్మ ఇక్కడ ఎందుకో కొంచెం ఎదగడం కష్టంగా అనిపించినట్టుంది, ఇక్కడ లేకపోతే కుండీ అన్న మార్చాలండి. ఇంకా ఇక్కడ ముగ్గులు చూసారా, ఎప్పుడు పెట్టిన రొటీన్ ముగ్గులే పెడుతున్నాను అనుకుంటున్నారా? నాకు అవే వచ్చి మీకు చాలాసార్లు చెప్పాను. ఇంకా రాని వాటి కోసం నేను పెద్దగా ట్రై చేయలే, అంటే అన్నీ కాదులేండి. ముగ్గులు అంటే ఎందుకో అంత పెట్టడానికి ట్రై చేయను, మామూలుగా వచ్చినవే పెడతాను తప్ప. ఈ శారీ ముందు రోజు ఫాల్స్ వేసుకున్నాను కదండి, ఫాల్, ఇంకా అదే శారీ కట్టుకుందాం కదా అని గాజులు అవి మొన్న పెద్దమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెద్దమ్మ తీసుకొచ్చి ఇచ్చిందండి. అదే హైదరాబాద్ వెళ్తే వాళ్ళు ఇంకా అక్కడ గాజులు తీసుకుందంటండి. ఆ గాజులు తెచ్చుకున్నాను కదా, ఇంకా అవి వేసుకొని ఇంక ఈ శారీ ఇలా కట్టుకున్నాను. ఇంకా రెడీ అవుతున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారు? టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నామండి. ఎప్పుడు బర్త్డేకి బయట ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళం, కాకపోతే ఇంకా ఎండ ఒకటి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్దామని బయలుదేరాలి. ఇంకా తను బయలుదేరమంటే సరే నేను కూడా అప్పుడు రెడీ అవుతున్నాను. ఇంకా కాకపోతే మా డ్రెస్సింగ్ టేబుల్ అన్నప్పుడు నాకు ఇబ్బంది అనిపించేది కాదండి, ఎందుకంటే అన్నీ చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టేదాన్నేమో. ఇప్పుడైతే డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టడానికి అవ్వటం లేదు.
ఎందుకు అవ్వటం లేదంటే అండి, అది చెదపెట్టేసి పోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం చెదపెట్టేసింది వెనకాలంతాను. ఇంకా దాన్ని క్లీన్ చేసి బదులు బయట పడేస్తేనే మంచిది అనిపించింది, ఎందుకంటే మొత్తం ఉన్న వాటికి కూడా పట్టేస్తుంది కదా. ఇంకా దాన్ని బయట పడేసిన వల్ల అక్కడ పైన పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా నేను రెడీ అయ్యి మేము బయటికి వెళ్తున్నామని చెప్పాను కదండి, టెంపుల్కి. వాకలపూడి దగ్గర ఏదో టెంపుల్ ఉందంటే ఎప్పుడూ వెళ్ళలేదు. అక్కడ మొత్తం అన్ని ఆంజనేయ స్వామి వారి టెంపుల్కని అనుకొని బయలుదేరాము. తీరా అక్కడికి వెళ్ళేసరికి టెంపుల్ మారిపోయింది. ఇక్కడ మేము వెళ్ళే దారిలో చూసారా చేపల మార్కెట్, ఎన్ని చేపలు ఉన్నాయి అనుకున్నారు. సముద్రం చేపలు అస్సలు ఇష్టం ఉండదండి నాకైతే. ఇంకా తర్వాత టెంపుల్కి వచ్చేసాము. వాకలపూడి దగ్గర ఈ టెంపుల్కి ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అండి. మేము వెళ్తుంటే కనిపించింది. సరే అన్ని దేవుళ్ళు ఉన్నారు కదా అని ఈయన ఇక్కడ దింపేసి ఆఫ్ చేశారన్నమాట. ఇంకా లోపలికి వచ్చి చూస్తే మొత్తం చాలా ఎక్కువ ఉన్నారు. అదే అండి, అన్ని దేవుళ్ళు ఉన్నారు. నేను ఎక్కువ బాబావారు టెంపుల్కి వెళ్ళాలి కదా పుట్టినరోజు పూట అనుకున్నాను. కాకపోతే తను ఆంజనేయ స్వామి వారి దగ్గరికి అన్నారని నేను మాట్లాడలేదు. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు ఇష్టమైంది బాబావారి కదండి, అందుకోసం ఇక్కడ ఉన్నారు బాబావారు. అందుకే ఇంకా హ్యాపీ అనిపించింది అన్నమాట చూడగానే. సరే బాబావారు ఉన్నారు కదా చాలా అనుకొని ఇంకా అక్కడ ఇంకా పంతులు గారితో అక్షంతలు అవి వేయించుకొని దండం పెట్టేసుకొని ఇంకా టెంపుల్ నుండి బయటకు వచ్చేసాం. వచ్చే దారిలో ఇంకా వాకలపూడి నుంచి రిటర్న్ అయ్యాం కదండి. ఇంకా దారిలో టిఫిన్ కూడా ఏమీ చేయలేదు. ఇక్కడ టెంపుల్ ఉంది, టిఫిన్ ఏం చేయలేదు కదా అందుకని తిను టిఫిన్ ఏదన్నా తీసుకోనా అన్నారు. నేనైతే ఇక్కడ చేయను కానీ ఇంటికి పట్టుకెళ్దామన్నాను. తనైతే టిఫిన్ చేస్తున్నారు. నేను పక్కన నిలబడి సరే మీకు చూపిద్దాం కదా అని వీడియో తీస్తున్నాను. కానీ ఇక్కడ టిఫిన్ అండి పెసరట్టు ఉప్మా సూపర్ ఉందండి. మామూలుగా రోడ్డు మీద టిఫిన్ అనుకున్నాము కానీ రెస్టారెంట్లో కన్నా పెసరట్టు నాకైతే బాగా నచ్చింది ఉప్మాను. ఇంకా చాలా చాలా బాగా నచ్చింది అండి. వేడి వేడిగా పెసరట్టు ఉప్మా ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత స్వీట్ చూసారా చక్కగా చూస్తుంది మేము ఎప్పుడు వస్తామని. ఇంకా వచ్చింది చూసింది కదా, ఇంకా దానికి కూడా టిఫిన్ పెట్టమంటుంది. ప్రసాదం కావాలంటే అక్కడ పంతులు గారు ప్రసాదం ఇచ్చారు. ఇంకా కొబ్బరికాయ అక్కడ పెసరట్టు ఉప్మా తీసుకున్నాం కదా, నేను కూడా టిఫిన్ చేసాను. కానీ చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకైతే మాత్రం పెసరట్టు ఉప్మా. అందులో మనకి ఫేవరెట్ పెసరట్టు ఉప్మా కదా, చాలా ఇష్టం. స్వీట్ కూడా కొంచెం తినేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ పప్పు టమాటా అండి. ఇంకా తను చూసారా పప్పు టమాటా అంటే ముందే ఉంటుంది కదా, ఆలోచిస్తుంది పప్పు టమాటా వేసి పెడుతున్నానని. అదే దానికి ఇష్టమైన కూర తినేస్తుంది అనుకోండి, ఇబ్బంది ఉండదు. ఇంకా అది చూసే చూపు మాత్రం భలే చూస్తుందండి. ఇంకా అది తినేసింది. కాసేపు అటు ఇటు ఇదవుతూ ఉంటుంది. ఇక మధ్యాహ్నం తను శనక్కాయలు పట్టుకొస్తే ఇంకా అవి సాల్ట్ కడిగేసి సాల్ట్ వేసి ఇంకా స్టవ్ కుక్కర్లో వేసేసాను. ఇంకా అవి బాయిల్ అయిన తర్వాత అదే ఉడికిన తర్వాత అప్పుడు తీద్దాం కదా అని మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను. ఇంకా తింటాం. స్వీట్కి కూడా అది కూడా చాలా ఇష్టంగా తింటుంది అండి. ఇంకా చూసారు ఎలా కూర్చొని చూస్తుందో, లాస్ట్లో పెడతానంటే ఇంకా అటు చూస్తా కూర్చుంది. ఈ లోపు శ్వేత నాకు మూవీ పెట్టుకొని వస్తుంటే జీ మూవీస్లో ఇంకా అది పెట్టుకొని చూస్తున్నాం. సౌందర్య అది కదండి, చాలా బాగుంటుంది శ్వేత నాగు. ఇంకా ఈవినింగ్ టైము ఇంకా లక్ష్మి దగ్గరికి వెళ్దామని బయలుదేరాను అనమాట. లక్ష్మి దగ్గరికి ఒకసారి వెళ్ళి కనిపించొద్దాం కదా అని. ఇంకా బర్త్డే రోజు ఈ డ్రెస్ వేసుకున్నాను. మార్నింగ్ ఎలా శారీ కట్టుకున్నాను కదా అందుకునని.
ఈ డ్రెస్ వేసుకున్నాను కదండి. అసలు అయితే అమ్మ 2 డ్రెస్సులు ఇచ్చింది కదండి, అవి కుట్టమని లక్ష్మికి ఇచ్చాను. కాకపోతే తను కుట్టేసరికి లేట్ అయింది. ఇంకా లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆ డ్రెస్ కూడా తెచ్చుకుందామని అనుకుంటాను. ఇంకా ఈ డ్రెస్ ఎలాగో కొత్తదే కదా, వేసుకోలేదు కూడా నేను, అందుకనే ఈ డ్రెస్ వేసుకున్నాను. వీలుంటే ఇంకా ఆ డ్రెస్ వేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇంకా పండగలు ఉన్నాయి కదా అప్పుడు వేసుకుందాం కదా అని ఇంకా ఇలాగ సింపుల్గా రెడీ అయిపోయి, ఇంకా sweety చూసారా దానికి చెప్తున్నాను అనమాట, తొందరగా వచ్చేస్తుంది జాగ్రత్త అని. ఇంకా దానికి చెప్పేసి ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాను. ఇంకా తనకి కనిపించేసరి డ్రెస్ కూడా తెచ్చుకుందాం కదా అని. ఇదిగోండి లక్ష్మి నేను వెళ్ళేసరికి బట్టలు కుట్టుకుంటుంది. ఇంకా తన పాపం ఇంకా డైలీ అంతే కదండి, మిషన్ కుట్టుకోవడమే సరిపోతుంది పాపం పిల్లలతో ఒకట. ఇంకా ఇదిగోండి ఈ చంటోడైతే ఇంకా ఆడుతున్నాడు అనమాట ప్రియ. ఇంకా తను డ్రెస్ అదిగోండి కవర్లో పెట్టేస్తుంది, డ్రెస్ కుట్టేసి పక్కన పెట్టిందంటే తను మార్నింగ్ అవి వెళ్ళి తెమ్మని తేలేదు. ఇంకా అందుకే నేనే వస్తున్నాను కదా ఈవినింగ్ తీసుకుంటానులే అని చెప్పాను. ఇంకా తను కవర్లో పెట్టేసి రెడీగా ఉంచింది. పాపం ఇంకా కూర్చొని కూడా కూర్చోలేదులేండి, నేను ఇంకా కూర్చోమంది కాసేపు ఉండండి అని అన్నా సరే లేదులే మళ్ళీ సార్ వచ్చినప్పుడు ఉంటానులే అని చెప్పేసి ఇంకా నేను ఇంకా బయలుదేరటానికని రెడీ అవుతున్నాను. వీడు మాత్రం చూసారా వాడు ఇవ్వడంటండి, వెంటనే వెళ్ళిపోతాను అన్నానని అది కవర్తో చేత్తో పట్టుకొని అలా చూస్తున్నాడు. వాడికి నేనంటే చాలా ఇష్టమే అండి. ఇంకా వాడు చూసారా ఎలా చూస్తున్నాడో, వెంటనే వెళ్ళిపోతాను అన్నానని. ఈ ప్రియ ఏదో చేస్తుందండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది కదా ఖాళీగా ఉంటే. ఇంక ఇంట్లోనే డెకరేషన్ కాట్లకని ఇంకా బయలుదేరిపోయాము మేము ఇంటికి. ఇంటికని కాదులేండి, మధ్యలో ఇంకో చోటకి వెళ్దామని ఇంకా మా ఇంటి దగ్గర అదేంటి అపార్ట్మెంట్ దగ్గర ఉన్న మూడు గుళ్ళు టెంపుల్ అన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇలా బయలుదేరుతున్న కుక్కలు చూసారా చాలా ఉంటున్నాయి, ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి కూడాను. ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరి ఆయిషా వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. తను ఆయిషా గారు రమ్మన్నారు, ఈరోజు పుట్టినరోజు కదా సారి వచ్చి కనిపించాలండి అంటే సరే అని అక్కడికి దింపమంటే తను అక్కడ దింపారు. ఇంకా ఎలా మా ఇంటికి దగ్గరలోనే కదండి ఇది చెప్పు స్టాండ్. మేము ఇంతవరకు తీసుకున్నాం కదా, కాకపోతే మా క్లాత్ అయితే మొత్తం చినిగిపోయింది. అంటే కొంచెం ఎండకి వానకి తడిచిపోయి మొత్తం పాడైపోయింది. లోపలైతే బాగానే ఉంది, బాగానే ఉంది. ఇంకా నేను వాష్రూమ్లో పెట్టేసాను కదా, వాష్రూమ్ వాడట్లేదని ఇంక ఇవి ఇక్కడ బయట పెట్టారు. కాకపోతే పాడవదులేండి, నీడ ఉండాలి కదా. ఇంకా ఆయేషా గారు డోర్ కాలింగ్ బెల్ నొక్కితే వచ్చారన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత తను వెళ్ళిపోయారు. ఇంక నేను లోపలికి వచ్చాను. ఇంక టీవీ చూస్తున్నారు, సాంగ్స్ అవి పెట్టారు. ఇంకా ఆయేషా గారు హాల్ మాట అండి, సోఫా సెట్స్ అవి ఇలా ఉంటాయి, కానీ ఎప్పుడు నీట్గా ఉంచుకుంటారు ఆయేషా గారు కూడాను. ఇదో బెడ్రూమ్ ఆపోజిట్ అండి, ఎదురు బెదురు ఉంటాయి రెండు బెడ్రూమ్స్. ఇంకా మధ్యలోనే డైనింగ్ టేబుల్, భోజనం చేయటానికి టేబుల్ అది వేసుకోవడానికి హాలు. ఇక్కడ ఇలాగ ఎదురుగా ఉంటే అన్ని బిల్డింగ్స్ ఏనండి. ఇక్కడ మాత్రం ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు, కానీ ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉంచుకుంటారు కూడాను. ఇంక ఎదురుగా చాలా డీసెంట్గా ఉందండి ఇక్కడ వీధిలోని. మళ్ళీ లోపలికి వచ్చి ఈ లోపు ఆయేషా గారు వంట ఏదో చేస్తున్నారు. ఈవినింగ్ అయిపోయింది కదా, పిల్లలకి కాలేజ్ నుంచి వస్తారు కదా అని ఇంకా వంట రెడీ చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఆ రోజైతే మేము ఎలాగ టిఫిన్ తిన్నాక అదేంటి భోజనం చేయం కదా, టిఫినే కాబట్టి మాకు పెద్ద ఇంటికి వెళ్ళాక ఎలాగ టిఫిన్ ఉంది కదా తినేయచ్చులని. ఇంకా ఇక్కడ ఎక్వేరియం అండి,
ఆషి కాదండి, వాళ్ళ అబ్బాయి పెంచుతాడు అన్నమాట. తనకి చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా ఉండి కదండి చిన్న ఎలా పెద్ద షార్క్, చాలా పెద్దవైన తర్వాత చనిపోయినాయి. ఇంకా అప్పటి నుంచి నేను పెంచడం మానేశాను. ఇంకా అక్కడి నుంచి ఆయిషా వాళ్ళ ఇంటికాంచి మళ్ళీ నైట్ మేము ఇంటికి వచ్చేసరికి ఇంకా 10, 9, 9 అంత 9 అవుతున్నట్టుందండి. అప్పుడు ఇంటికి వచ్చాను. వాళ్ళ అబ్బాయి దింపాడులేండి ఇంటి దగ్గర, లేట్ అయిపోతుందంటే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత స్వీటీ చూసారా, ఇంకా తను కూడా వచ్చేసారు. ఇంకా అదే టిఫిన్ ఉందన్నాను కదండి, పెసరట్టు అది కొంచెం వేడి చేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా మాకు నైట్ డిన్నర్ టిఫిన్ మాట అండి. ఇంకా తినేస్తే స్వీటీ కూడా దానికి కావాలంటదండి, అది కూడా ఇష్టంగా తింటుంది. మేము తిని దానికి కూడా కొంచెం పెట్టాను. తిన్న తర్వాత అది కూడా చూసారు ఎలా చూస్తుందో. ఉంటానండి.